సంతోష్ అన్న గృహప్రవేశానికి వచ్చినాం. చూడండి, యూట్యూబర్ ఈయననే.
Hi, I'm Santosh, E96 TV అన్న. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ పిల్లల్ని తీసుకొని వచ్చినందుకు thank you అన్న, thank you so much. And brother వాళ్ళది కూడా kruthik reddy arjun reddy అనే యూట్యూబ్ ఛానల్ ఉంటుంది. కంపల్సరీ వెళ్ళి చూడండి, చాలా బాగుంటాయి వీడియోస్. సరే, లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసే ప్రయత్నం చేయండి, చాలా బాగుంటాయి video. Okay right, thank you, thank you so much.
Guys, మన తమ్ముడు అయితే వీడియోలు అయితే మంచిగా ఉంటాయి. యూట్యూబ్లో అయితే kruthik reddy arjun reddy అన్ని ఛానల్ ఉంటుంది.
హాయ్.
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 ఏం పేరు నీ పేరు?
అర్జున్ రెడ్డి.
అర్జునా?
నమస్తేనా?
నమస్తే.
ఇది హాయ్ హాయ్ ఫాయ్ ఉన్నదా?
నువ్వు చెప్పు.
అనిల్ నా పేరు.
ఆ.
ఏం చేస్తున్నావు? నువ్వు పోతావా?
జాస్ హాయ్ చెప్పరా అక్క, హాయ్ చెప్పు.
హాయ్.
ఆమెకి చెప్పు, పక్కన ఆమెకి. సో మా తమ్ముడే అనమాట, మంచి యూట్యూబర్. ఆ చిన్న వయసులో YouTube video.
Rakesh Reddy.
Rakesh Reddy అంట.
నీ favourite cricket.
Hi friends, welcome to Kudireju channel. మళ్ళీ అయితే మేము ఎక్కడికి వెళ్తున్నాం తెలుసా? సంతోష్ అన్న మీడియా మీడియా ఉంటుంది కదా, అక్కడికి అయితే వెళ్తున్నాం. ఒక చిన్న విడిషన్ ఉంది,
గృహప్రవేశం ఉంది.
అలాగే గృహ ప్రదక్షిణ ఉంది, అందుకే వెళ్తున్నాం. ఫటాఫట్ ఇల్లు కొత్త కట్టిందంట. ఇప్పుడు అయితే ఫటాఫట్ వెళ్ళి చూసొద్దాం ఎలా ఉంటుందో. అక్కడ ఎవరైనా సెలబ్రిటీలు ఉంటారో చూద్దాం పదండి. ఒకవేళ చిరంజీవి ఉండొచ్చు, మహేష్ బాబు ఉండొచ్చు, మా డాడీ గిట్ల ఉండొచ్చు ఆడ. పటియా చూడండి గైస్, నా పట్టి తెచ్చింది. హాయ్ చెప్పు పట్టి. Hi hi friend, hi fi hi fi hi fi hi fi పట్టిగా మా స్కూల్ I I five. చూడండి గైస్, ఇదే కొత్త ఇల్లు. చూడండి, అందరు మీడియా వాళ్ళు వచ్చి తింటారు ఇట్లా.
కింద పెట్టేసిందా?
చూడండి గైస్, ఇదే కొత్త ఇల్లు. అదిగో ఆయన సంతోష్ అన్న. ఆయన ఛానల్ నేము E96.
గైస్, సంతోష్ అన్న గృహప్రవేశానికి వచ్చినాం. చూడండి, యూట్యూబర్ ఈయననే.
Hi, I'm Santosh, E96 TV అన్న. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ పిల్లల్ని తీసుకొని వచ్చినందుకు thank you అన్న, thank you so much. And అసలు మీరు రావడం చాలా రెస్పెక్టబుల్ అన్న. Thank you, thank you so much అక్క, thank you.
Thanks.
ఓ.
తీయండి తీయండి, ఉన్నాను వదనా.
దాని లోపల ఇంకోటి ఉంటుంది.
ప్యాకింగ్ గట్టిగా ఉంది కదా.
ఏ నువ్వు తీరాదా వీడియో? స్టైల్గా తీస్తావు, యూట్యూబర్, చోటా యూట్యూబర్, ఇన్స్టాగ్రామర్.
వావ్, అయ్యో నా thank you అన్న, నా ఫేవరెట్ గాడ్.
అడుగు, ఎట్లా అనిపించింది అడుగు. అన్న, ఎలా అనిపించింది అడుగు.
అన్న, ఎలా అనిపించింది?
సూపర్గా ఉంది. నా ఫేవరెట్ గాడ్ వెంకటేశ్వర స్వామి, శివుడు, నేను పొద్దున్న లేచి తలుసుకునే దేవుడు. యాక్చువల్లీ అన్ఎక్స్పెక్టెడ్గా అన్న నాకు చాలా ఇష్టం. నేను పొద్దున్న స్నానం చేసి ఫస్ట్ ఈయనని తలుసుకునే బయటకు వెళ్తాను, శివుణ్ణి, ఇతన్ని అండ్ వెంకటేశ్వర స్వామిని. అండ్ చాలా బాగుందన్న. Thank you అన్న, thank you so much. And one second, thank you అన్న, thank you beta, thank you so much.
మాకు కూడా మేము రీసెంట్గా యూట్యూబ్ ఛానల్ పెట్టినామన్నా.
ఓకే, బ్రదర్ వాళ్ళది కూడా kruthik reddy arjun reddy అనే యూట్యూబ్ ఛానల్ ఉంటుంది. కంపల్సరీ వెళ్ళి చూడండి, చాలా బాగుంటాయి వీడియోస్. అండ్ మంచి మంచి వీడియోలు ఉన్నాయి.
బ్లాగ్స్.
బ్లాగ్స్ తీస్తూ ఉంటారు, చాలా ఫన్నీ ఉంటుంది. టెంపుల్స్ ఇవన్నీ చూపిస్తూ ఉంటారు. అండ్ వెళ్ళి ఒకసారి లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసే ప్రయత్నం చేయండి, చాలా బాగుంటాయి video. Okay right, thank you, thank you so much.
Guys, ఇక్కడ అయితే మేము ఫంక్షన్ కాడికి వచ్చినాం. వీళ్ళే గృహప్రవేశం కాడికి వీళ్ళందరు యూట్యూబర్స్ అందరు వచ్చారు. యూట్యూబ్ సార్ పెద్ద పెద్ద వాళ్ళందరూ వచ్చారు ఇక్కడికి అయితే.
అన్న వాళ్ళని కలుద్దాం.
అన్న వాళ్ళని కలుద్దాం.
Hi hi.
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 ఏం పేరు నీ పేరు?
అర్జున్ రెడ్డి.
అర్జునా?
అర్జున్ రెడ్డి.
ఏం చేస్తున్నావు ఇప్పుడు నువ్వు?
YouTube channel.
ఏం ఛానల్ అది?
kruthik reddy arjun reddy.
kruthik reddy arjun reddy. Okay. Kruthik, నువ్వు అర్జునా కృతికా?
అర్జున్ రెడ్డి.
అర్జున్. మరి స్కూలు?
రాకెట్స్.
స్కూల్లో కూడా హాయ్ ఫ్రెండ్స్ అంటావా? హాయ్ టీచర్ అను.
నమస్తేనా?
నమస్తే.
ఇది హాయేనా, హాయ్ ఫాయ్ ఉన్నదా? ఆ? ఏమన్నా ముగవైంది మాట. చెప్పేసాలే, ఏం చెప్తావు చెప్పు మరి. ఎట్లా ఏం చేద్దామంటావు మరి? ఇప్పుడు ఫంక్షన్కి వచ్చినాం మరి.
లైక్.
లైక్ కొట్టాలనా?
ఓకే.
రైట్.
Tea tea.
ఇక్కడ ఈ పెద్ద మనిషి మందంగా ఉన్నాడు చూడు.
ఏం పేరు
చెప్పు, అడుగు.
రెడ్డి.
నువ్వు అడుగుతావా ఆయన అడుగుతాడా? యూట్యూబర్ నువ్వా?
ఆయన చెప్పినట్టే చేయాలి. రేపు వస్తావా బయటికి గ్రౌండ్?
థర్డ్.
థర్డా? ఓకే.
ఇక్కడ అనిల్ అన్న.
అనిల్ భాయ్.
ఏం పేరు? నా పేరు, నీ పేరు, నా పేరు ఏం పేరు?
నువ్వు చెప్పు.
అనిల్ నా పేరు. ఏం చేస్తున్నావు? స్కూల్ పోతావా? పోతావా? ఏ క్లాసు?
థర్డ్.
థర్డ్. ఎన్ని రోజులు పోతావు వారానికి? 1 వీక్ ఎన్ని రోజులు పోతావు?
అన్ని
అన్ని రోజులు. ఆదివారం సండే కూడా పోతావా? అంతే, వెరీ గుడ్.
సండే కూడా పోతున్నా
గ్రేట్ నువ్వు.
అలా అంటే బాగున్నారా?
మాట్లాడమని చెప్పు.
గుర్తుపట్టలే అలానే?
మాట్లాడమని చెప్పు.
అలా గుర్తుపట్టలే నువ్వు? అలా గుర్తుపట్టలే ముగ్గురిని?
మాట్లాడమని చెప్పు. హాయ్ చెప్పు అందరికీ. హాయ్ అక్క.
హాయ్ హాయ్ అందరు హాయ్ చెప్పర్రి. హాయ్.
జాస్ అరే, హాయ్ చెప్పరా అక్కకి హాయ్ చెప్పు.
హాయ్.
ఆమెకి చెప్పు, పక్కన ఆమెకి.
హాయ్.
గట్టి మాట్లాడి వినిపించదు, మైక్ ఆడుంది.
ఇట్రా ఇట్రా మెయిన్ ఇట్రా. బాయ్ పాషబాయ్ ఇట్రా ఇట్రా పాషబాయ్ పోతుంది. పాషబాయ్.
ట్రై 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 చలో గాయస్, ఇక్కడికి అయితే మేము గృహప్రదక్షిణ కాడికి వచ్చినాం. అందరు యూట్యూబ్లో ఇక్కడికి కాడికి వచ్చినాం. అన్న మీ యూట్యూబ్ ఛానల్ పేరు ఏం పేరు?
నా యూట్యూబ్ ఛానల్ పేరా? Prime now.
Prime Prime now అంట యూట్యూబ్ ఛానల్.
now.
బాగుంటాయి చూడండి, చాలా ఫన్నీ ఫన్నీగా అన్నీ ఉంటాయి. మీరు కానీ ఒక లైక్ కొట్టండి అన్న వాళ్ళ ఛానల్కి ఇట్లా, సరేనా?
యా గైస్, అందరికి నమస్తే. నేను మీ యాంకర్ అనిల్. సో మా తమ్ముడే అనమాట, మంచి యూట్యూబర్. ఆ చిన్న వయసులో యూట్యూబ్ వీడియోలు బీభత్సంగా చేస్తూ ఉంటాడు. సో పిల్లలకి ఒక ఎంకరేజ్మెంట్ అంటారు కదా, సో వీళ్ళ తల్లిదండ్రులు కూడా బాగా ఎంకరేజ్ చేస్తూ ఉంటారు, ఆ పిల్లల్ని ప్రోత్సహిస్తూనే ఉంటారు. సో తన యూట్యూబ్లో కూడా, యూట్యూబ్ తను ఎక్కడికి వెళ్ళినా ఆ యూట్యూబ్ బ్లాగ్స్ అయితే చేస్తూ ఉంటారు. సో ప్రతి ఒక్క పిల్లలు ఫుల్ ఎంటర్టైన్ అవుతారు అనమాట. సో వీళ్ళు చేసే వీడియోలు మీరు అందరూ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి kruthik reddy అలాగే arjun reddy అని చెప్పి వీళ్ళ యూట్యూబ్ ఛానల్ ఉంటుంది. సో మీరు అక్కడికి వెళ్ళి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, ఆ వీడియోస్ చూస్తూనే ఉండండి. సో మీరు కూడా ఆ పిల్లలను కూడా ఇలానే ఎంకరేజ్ చేయండి. వీళ్ళు మంచి మంచి యూట్యూబ్ ఛానల్స్ చేస్తూ ఉంటారు. So all the best.
Thank you.
Thank you. Bye.
Bye. Guys, ఈ అన్ననే క్రికెట్ లా చెప్తారు కదా, ఈ అన్న ఇట్లా చెప్తాడు అలానే కామెంట్లల్లా.
చూడండి ఫ్రెండ్స్, ఈయననే.
నీ పేరు చెప్తలేవు.
నా పేరు అర్జున్ రెడ్డి.
నా పేరు అడగవా?
నీ పేరేంటిది?
రాకేష్ రెడ్డి.
రాకేష్ రెడ్డి అంట.
నీకు నీ ఫేవరెట్ క్రికెటర్ ఎవరు?
విరాట్ కోహ్లీ.
ఇంకా ఒక్క విరాట్ కోహ్లీనా?
ఇంకా ఎంఎస్ ధోని.
ఇప్పుడు క్రికెట్ ఆడుతున్నావు మరి?
నీకు క్రికెట్ ప్లేయర్ ఏ క్రికెటర్ అంటే ఇష్టం ఎక్కువ? క్రికెట్ ప్లేయర్ ఎవరంటే ఎక్కువ ఇష్టం?
ఎంఎస్ ధోని.
అన్న అందరినీ కలిసిండు అడుగు. ఎంఎస్ ధోని ఎట్లుంటాడు అడుగు అన్నని.
ఎంఎస్ ధోని ఎట్లుంటాడు?
మన లెక్కనే మనిషిలాగా ఉంటాడు.
Okay bye.
Bye bye bye. అన్న నువ్వు ఇన్స్టాగ్రామ్లో మంచిగా చేస్తావు వీడియోలు. నా కోసం ఒక డైలాగ్ చెప్పవా?
డైలాగ్ ఏం లేదు కానీ గైస్, మన తమ్మును అయితే వీడియోలు అయితే మంచిగా ఉంటాయి. యూట్యూబ్లో అయితే kruthik reddy arjun reddy అన్ని ఛానల్ ఉంటుంది. రీసెంట్గానే అంటే ఒక 1 ఇయర్ నుంచి మంచిగా కష్టపడుతారు. తమ్ముడు అయితే వీడియోలు నవ్వకుంటే అసలు మీరు ఖచ్చితంగా నవ్వుతారు. నవ్వకుండా అయితే ఒక ఛానల్లోకి వెళ్ళి ఖచ్చితంగా నవ్వుతారు. వీలైతే ఒక సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి, లైక్ చేయండి. మంచిగా మనకు సపోర్ట్ చేసినట్లే మన తమ్ముని కూడా సపోర్ట్ చేయండి. చలో మళ్ళీ ఉంటా.
Thanks అన్న.
Thanks అన్న.